కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మనం నిన్నటి రోజున అవిద్య అంటే రెండు విషయాలు తెలుసుకున్నాం. ఏంటంటే తప్పుడు జ్ఞానం. యాక్చువల్గా తెలుసుకోవాలంటే ఒకదాన్ని వేరే విధంగా అర్థం చేసుకోవడమే తప్పుడు జ్ఞానం అంటారు. అది రెండు రకాలుగా ఉంటుంది. ఏంటంటే అవగాహన, ఏ అవగాహన అంటే తప్పుడుగా అవగాహన చేసుకోవడం, ఇంకొకటి అపార్థం చేసుకోవడం. నిన్న అవగాహన ఎలా చేసుకుంటున్నామో తెలుసుకున్నాం. మరి ఈరోజు అపార్థాలు ఎన్ని విధాలుగా మనం చేసుకుంటామో అని తెలుసుకుంటాం. ఎందుకంటే ఇవన్నీ దైనందిక జీవితంలో ప్రతి ఒక్కరూ ప్రవర్తించేదే. ఎందుకంటే ఎన్నో జన్మలు తీసుకుని వచ్చి మానవ జన్మ కూడా తీసుకున్నాక ఎన్నో జన్మలు తీసుకుని వచ్చిన మనకి ఆ తమో గుణం రజోగుణంలో ఇలాంటి మాటలు, చేతలు, మరి అభిప్రాయాలు ఇవన్నీ మానవుడికి మనసున్న మొలాంచి ఇలాంటి రకంగా ప్రవర్తిస్తూ ఇవి కొన్ని వాసనల రూపంలో, సంస్కారాల రూపంలో వెంట తెచ్చుకుని మరి సాధనలోకి వచ్చి కూడా కొంచెం ఎదుగుతున్నప్పుడు కూడా ఇలాంటివి మన జీవితంలో సహజంగా జరుగుతూనే ఉంటాయి. అందుకే శంకరుల వారు ఏం చెప్తారు అంటే మరి ఇవన్నీ కూడా తొలగించుకుంటూ సాధనలో ఎదగాలి అని చెప్తూ మరి తప్పుడు అవగాహన గురించి నిన్న చెప్పుకుంటూ ఈవేళ అపార్థం గురించి చెప్పుకుందాం. ఈ అపార్థాలు ఏ విధంగా మనం చేసుకుంటాము అంటే మరి ఒకటి మాట, ఒక్కొక్కసారి మనకి మంచి మాట చెప్తున్నా తప్పుడు మాటలాగా అర్థమవుతుంది. ఇక రెండు, ఒక మంచి భావాన్ని వేరే భావంగా అర్థం చేసుకుంటాం. మరి మూడు, ఒక వ్యక్తి మంచి గుణాన్ని వేరే విధంగా వాడి చేతగాని తరంగా భావిస్తూ ఉంటాం. ఒక ఆశయాన్ని తప్పుడు ఆశయంగా తెలుసుకుంటాం. ఈ నాలుగు మన జీవితంలో నిత్యము చేస్తూనే ఉంటాం. ఈ అన్నిటికీ కారణం అహంకార మమకారాలే అని చెప్పడం జరిగింది శంకరుల వారు. అంటే ఒక మంచి మాట తప్పుడు మాట కింద అర్థం అవడానికి ప్రతి విషయము మనం గమనిస్తే వ్యక్తుల్ని మనం పట్టుకోకపోయినా ఈ పురాణాలన్నీ కూడా అష్టాదశ పురాణాలు మనకి అందులో నుంచి నేర్చుకోవాల్సినవి ఎన్నో మరి వ్యాసుల వారు ఉదాహరణగా చెప్తూ మనని జ్ఞానవంతం చేయడానికి ప్రయత్నించారు. చూడండి, కోరరాని కోరిక కోరిన సీతమ్మ అసలు కోరిక ఉంటే ఎలా ఉంటాము అన్నది సీతను చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే అడవిలో బంగారపు లేడిని చూసినప్పుడు నిజంగా ఎక్కడా కూడా బంగారపు లేడి అనేది సృష్టిలో ఉండదు. కానీ తనకొచ్చిన కోరికలో అది కరెక్టా కాదా అని ఆలోచించలేక ఆ లేడిని కావాలని కోరుకుంది. కోరుకున్నప్పుడు మరి అక్కడ లక్ష్మణుడు చెప్తూ ఉన్నా, అంటే రాముడి శక్తి లక్ష్మణుడికి తెలుసు, అడిగాడు కాబట్టి వెళ్ళి తెద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ ఆవిడ ఏం మాట్లాడిందంటే, లక్ష్మణుడు కాపలాగా ఉన్నప్పుడు లక్ష్మణుని కూడా రాముడికి సాయంగా వెళ్ళమన్నప్పుడు లక్ష్మణుడు ఎంతో నచ్చ చెప్పాడు. నచ్చ చెప్తే మరి ఆవిడ వినకుండా చాలా పరుషంగా ఆవిడ మాట్లాడింది. అంటే లక్ష్మణుడు హితవాక్యాలు సీతకు నచ్చలేదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకునేది ఏంటి అంటే, మనకు ఒక కోరిక కలిగింది అనుకోండి, అది ఎంతమంది చెప్పినా ఆ కోరికని ఆపుకోవడం సాధ్యం కాదు అని ఇక్కడ శంకరులు మనకి చెప్తున్నారు. అందుకే ఈ కోరికలు అన్నవి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా గురువులు మనకి చెప్తూ ఉంటారు. తపస్సు అని ఎందుకు చెప్పారంటే ఈ కోరికల్ని తగ్గించుకుంటాము అని. మరి అన్నీ వదిలి అడవికి వెళ్ళిన ఆవిడికి ఆ బంగారపు లేడి మీద కోరిక కలగడం ఏంటి, కష్టాల్లో పడ్డం ఏంటి అంటే, ఆ ఒక్కొక్కసారి తను అలా తనే కాదండి, సీతే కాదు, మనం కూడా కోరిక మితిమీరి ఉన్నప్పుడు మనం ఆలోచించకుండా మాటలు అనేస్తూ ఉంటాం. అలాగే సీతమ్మ లక్ష్మణుణ్ణి ఎన్ని హితవాక్యాలు చెప్పినా అన్నయ్యకి ఏం కాదు, ఆయన శక్తివంతుడు అని చెప్తున్నా సరే తను పరుషంగా మాట్లాడింది. మంచి మాటలు ఆవిడ తలకి ఎక్కక మరి ఆయన పరుషంగా మాట్లాడినప్పుడు ఆ మాటలకు ఆయన తట్టుకోలేక సీతమ్మని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు. అంటే మంచి మాటలు కూడా చెడ్డగా వినిపిస్తాయి, అదే అపార్థం చేసుకోవడం. ఆ టైంలో సీత లక్ష్మణుణ్ణి అపార్థం చేసుకుంది, అపార్థ దృష్టితో మాట్లాడింది. మరి అలాగే ఒక భావాన్ని వేరొక భావంగా అర్థమవడం, మరి లంకకి తీసుకువెళ్ళిన రావణాసురుడికి ఎన్నో హితవచనాలు విభీషణుడు చెప్పడం జరిగింది. ఎందుకు అంటే రాముడి శక్తి విభీషణుడికి తెలుసు కాబట్టి, మంచి వాళ్లతో ఎప్పుడు విరోధం తెచ్చుకుంటే ప్రమాదమే అని విభీషణుడికి తెలుసు. మరి ఏ తప్పు చెయ్యని రాముడితో యుద్ధం ఎందుకు? సీతను అప్పచెప్పి క్షమాపణ కోరితే రాముడు ఒప్పుకుంటాడు అని ఎన్ని హితవాక్యాలు చెప్పినా రావణుడు ఏమన్నాడు అంటే పిరికి మాటలు మాట్లాడుకున్నాడు. అక్కడ విభీషణుడి అభిప్రాయం, యుద్ధం అంటూ జరిగితే ఎంతో జననష్టం, ఎంతోమంది మనుషుల ప్రాణాలు పోతాయి అని హితవాక్యాలు ఎన్ని చెప్పాడు. అంటే విభీషణుడి భావం జన నష్టం జరగకూడదు, పరమాత్మతో విరోధం తెచ్చుకోకూడదు, మంచి వాళ్ళతో విరోధం తెచ్చుకోకూడదు అనే భావనతో మరి రావణాసురుడికి ఎంత నచ్చ చెప్పినా మరి వినలేదు. అందుకే అంటారు వినాశకాలే విపరీత బుద్ధి. వినాశకాలం దాపరించినప్పుడు బుద్ధి సరిగ్గా పని చెయ్యదు అని చెప్తారు. రావణుడు ఏమన్నా తక్కువవాడా? ఎంతో ధ్యానం చేశాడు, ఎంతో జ్ఞానము కూడా ఉంది. కానీ వినాశకాలం దాపరించినప్పుడు ఎన్ని తెలుసుకున్నా ఒక్కొక్కసారి తప్పులు చెయ్యక మానరు. మరి రావణుడి యొక్క అహంకారమే ఒక మంచి అభిప్రాయంతో, మంచితనంతో విభీషణుడు చెప్పిన మాటలు తలకెక్కక మరి తన నాశనాన్ని తనే కోరుకున్నాడు. ఆ మంచి భావాన్ని కూడా అపార్థం చేసుకోవాల్సి వచ్చింది. అలాగే ఒక వ్యక్తి గుణం వేరొక రకంగా అనిపించడం. మరి ఇక్కడ చూస్తే దుర్యోధనుడు ఎన్నో దుర్మార్గాలు చేస్తూ ఉన్నాడు. అయినా ధృతరాష్ట్రుడికి మంచివాడిగానే అనిపించాడు కొడుకు. ఆ మంచితనం వల్లే, ఆ మమకారం వల్ల అన్నీ మంచిగా అనిపించాయి. మరి దాంతో వినాశనమే జరిగింది. అలాగే పాండవుల యొక్క మంచితనం దుర్యోధనుడికి నచ్చలేదు, చేతకానితనం అనుకున్నాడు. కానీ తన వినాశనం అంటే ఒక మంచి గుణాన్ని కూడా చెడ్డగా అర్థం చేసుకున్నాడు దుర్యోధనుడు, నాశనమయ్యాడు. మమకారం వల్ల ధృతరాష్ట్రుడు తన బిడ్డ ఎంత తప్పుడు మార్గంలో నడుస్తున్నాడు అన్నప్పుడు ధర్మాన్ని కూడా మర్చిపోయాడు ధృతరాష్ట్రుడు. మరి ఈ విధంగా తప్పుడు భావంతో మరి తనకి నచ్చినట్టుగా ప్రవర్తించాడు దుర్యోధనుడు. ఇవన్నీ వినాశకాలం. మరి ఒక ఆశయం వేరొక ఆశయంగా కనిపిస్తుంది ఎదుటివాడికి. ఇప్పుడు కృష్ణుడి ఆశయం దుర్మార్గులందరినీ హతమార్చడమే, ధర్మాన్ని స్థాపించడమే. మరి గాంధారి అటువంటి కృష్ణుడికి శాపమే ఇచ్చింది. అంటే కృష్ణుడు ఆశయం అర్థం కాలేదు. కొంచెం ఆలోచిస్తే మరి లోక కళ్యాణం కోసం చేస్తున్న ఈ ప్రయత్నాలు కృష్ణుడు ఎందుకు చేస్తున్నాడని గాంధారి కొంచెం ఆలోచించగలిగి ఉంటే తన పిల్లల దుర్మార్గాన్ని ఆపుకునేది, భర్త ఇచ్చిన ఆజ్ఞలని ఆపేది. కానీ మరి అక్కడికి కృష్ణుడు చాలా హెచ్చరించాడు. పాండవుల రాజ్యం ఇవ్వకపోతే, అడిగింది ఇవ్వకపోతే యుద్ధం తప్పదు అని కూడా హెచ్చరించే వచ్చాడు. అంటే అధర్మం జరిగినప్పుడు అది రూపుమాపడానికి యుద్ధం ప్రకటిస్తాడే కానీ తనకేది వేరే కోరిక లేదు కృష్ణుడికి. అది ఒక ఆశయం అయింది. ఏం ఆశయము అంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. మరి ధర్మాన్ని రక్షించడం కోసం అది కృష్ణుడు ఆశయం. మరి ఈ విధంగా చూసినా మరి కృష్ణుడు ధర్మం కోసమే చేశాడు కానీ తన సులాభం కోసం చెయ్యలేదు. అలా చెయ్యకపోయినా గాంధారి కోపంతో కృష్ణుణ్ణి తన వంశం నాశనమైంది అని, కృష్ణుడి వంశం కూడా నాశనం కావాలి అని ఆయన్ని శపించింది. అంటే ఇవన్నీ అహంకారంతో మమకారంతో మరి అపార్థాలు చేసుకుని మరి లోక వినాశనం చేస్తారు చాలామంది. ఎందుకు? అవిద్య వల్ల. అహంకారము మమకారము ఈ రెండు మితిమీరి ఉంటే సత్యానికి దూరం అవుతారు అని అందరికీ, మనకు తెలియకపోయినా అజ్ఞానులకి జ్ఞానులకు తెలుసు. అందుకే మన ఉపనిషత్తుల్లో అహంకారం ఉండకూడదు. మరి ఆ అహంకారం లేనప్పుడే సత్యానికి దగ్గరవుతారు. సత్యానికి దగ్గరైన వాళ్ళే విజయాన్ని సాధించగలరు అని తెలుసుకున్న వాళ్ళు అవి రెండూ లేకుండా చూసుకుంటారు. ఇప్పుడు చూడండి, పాండవులకి కౌరవులకి కూడా గురువు ద్రోణాచార్యులే.
విద్యలంటే నేర్పగలిగాడు, కానీ ఇది వాళ్ళ గుణాలను ఆయన మార్చలేకపోయాడు. విద్య నేర్పాడు. మరి పాండవులు సత్యంలో ఉన్నారు, ధర్మంలో ఉన్నారు కాబట్టి భగవంతుడు వాళ్ళ తరపున ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాల నుంచి ఆయనే రక్షించి బయటపడేశాడు. మరి వీళ్ళు కౌరవులు అహంకారపూరితంగా ఉన్నప్పుడు సత్యానికి దూరం అయిపోయారు. అందుకే మనము ఎప్పుడూ కూడా జ్ఞాన మార్గంలో అజ్ఞానంలో ఉన్నప్పుడు మనకి అహంకారం మితిమీరి ఉండి ఎవరి మాట వినం, మమకారం వల్ల వినం, అహంకారం వల్ల వినం. ఇప్పుడు కొందరికి మితిమీరిన మమకారం ఉన్నప్పుడు మనం ఎవరైనా తీవ్రమైన బంధం ఉండకూడదు అని చెప్పామనుకోండి, బంధాల వల్లే బాధలు వస్తున్నాయి అని చెప్పిన అలా చెప్తారు, కానీ ఎలా వదలగలమండి అంటారు. ఎలా వదలగలమండి అని మాట అన్నారు అంటే వాళ్ళకి మితిమీరిన బంధం ఉంది అని మనం అర్థమయ్యి, ఇంక వీడంత చెప్పినా ఆ బంధం వలన వచ్చిన నష్టం అనుభవిస్తే కానీ వీళ్ళు మార్పు రాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఒకసారి చెప్పాలి, మరి రెండోసారి మూడోసారి మనం మితిమీరి చెప్పినా ఈ కాలంలో మనం శత్రువులు అవుతాం. అందుకే నేనైతే ఒక్కసారి అంటాను, ఇట్లా ఉండడం బాగోదేమో అని. లేదు, వాడి మూర్ఖత్వం ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా వదులుతాం, చూస్తూ చూస్తూ ఎలా ఊరుకుంటాం అని చెప్తూ ఉంటారు. మరి అన్ని దెబ్బలు తిన్నాక వదిలే బదులు హితవాక్యాలు ఒక్కసారైనా వినాలి అని అనిపించాలి అంటే ముందు ఏదో మూల ఆ మనసుకున్న మలినం, మమకారం అనే మలినం, నాకు ఒకడు చెప్పేది ఏంటి అనే అహంకారం, ఈ రెండు వదలగలిగితే విశ్వ విజేతలు అవుతారు అంటారు. అంటే ఈ రెండు వదలమంటే మనుషుల్ని వదలడం కాదు, నీ మనసుకున్న అహంకారం అనే గుణం, మమకారం అనే గుణం రెండు వదిలితేనే ధర్మాన్ని నిలపగలం. కానీ ఆ రెండు ఉంచుకుంటే మనం ధర్మాన్ని నిలపలేము. ఇప్పుడు మనము ధ్యానం ధ్యాన ప్రచారం చేస్తున్నాము. శరీరం మీద మమకారం, ఈ మమకారం ఉంటే అసలు బయటికే వెళ్ళలేము. నేను ఇంత గొప్పోణ్ణి, నేను ఊరూరు తిరిగి చెప్పడం ఏంటి అనే అహంకారం ఉన్నా మనము ధ్యానం ఇంకొకటికి చెప్పలేము. లేదు, నా ఆస్తి నా డబ్బు నా పిల్లలకే దక్కాలి అనే మమకారం ఉన్నా పక్కవాడి గురించి ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టలేము.
అన్ని దానాలలోకి జ్ఞానదానం గొప్పదని వేదికలు ఎక్కి ఉపన్యాసాలు చెప్తే పరమాత్మ మెచ్చుకోడండి. ప్రతిదీ కూడా వాక్కు ద్వారా చెప్పిన జ్ఞానం ఆచరణ ద్వారా చూపించగలిగిన వాడే ఈ లోకంలో గొప్పవాడు అవుతాడు. ఆచరించకుండా మన నోటి వెంట ఏది వస్తే అది గొప్పది అనుకుంటూ చెప్పడం కూడా గొప్ప కాదు. ముందు మనం నేర్చుకోవాలి, సరి అయిన జ్ఞానం మనం నేర్చుకోవాలి. మనం వదలకుండా ఎదుటివాడికి ఏది చెప్పడానికి అర్హత ప్రకృతి మనకి ఇవ్వదు. అంటే మనం ఇంకా తప్పుడు అభిప్రాయం, తప్పుడు అవగాహన, అపార్థాలలోనే ఉన్నాము అంటే ఇంకా మనకి గత జన్మల నుంచి వస్తున్న వాసనలు, సంస్కారాలు వదలలేదని మనకి మనం అర్థం చేసుకుంటూ, ఒకవేళ ఉన్నాయో లేవో అనే అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఇంకా చెక్ చేసుకోవాలి, మనం ఇంకా చెక్ చేసుకోవాలి. కొంతమంది ఏ చిన్న సంఘటన జరిగినా విపరీతంగా బాధపడిపోతూ ఉంటారు. అది కూడా అవసరం లేదు. నాకంట నా జీవితం నాకంట ప్రకృతికే తెలుసు, భగవంతుడికే తెలుసు. అందుకని ఇప్పుడు ఇది జరగట్లేదు అంటే ఎంతకంటా మంచి అవకాశం రావచ్చు, ఎందుకంటే నా జీవితంలో మంచే జరగవచ్చు అని పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో మంచే జరుగుతుంది. జీవితంలో ఏది జరగాలి అనుకున్నా ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ బతికితే ఆ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒక్కొక్కరు ఆ జీవితాన్ని యాక్సెప్ట్ చేయలేక విమర్శించుకుంటూ విచారణే లేక ప్రతి వ్యక్తిని విమర్శిస్తూ ఉంటారు. మరి ఎందుకు విమర్శిస్తున్నారు అంటే సరి అయిన అవగాహన లేక అవతల వ్యక్తిని అపార్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి మూర్ఖత్వం వల్ల మనకి అడ్డు తగలవచ్చు. ఆ మూర్ఖత్వం తొలగాలి అంటే మనలో శక్తి ఇంకా పెరగాలి, మనం ఇంకా మారాలి. ఎప్పుడు అవతల వ్యక్తులు మారరండి ధ్యానం లేకపోతే. ధ్యానం ఉంటేనే అవతల వ్యక్తుల్లో మార్పు వస్తుంది. కానీ అజ్ఞాని మారతాడని కోరుకునే బదులు ధ్యాని ఇంకా నేను శక్తివంతునవ్వాలి, నేను ఇంకా అవతల వాడిని కూడా ప్రభావితం చెయ్యగలిగే అంత గొప్పగా ఎదగాలి అని మనకి మనం కోరుకుంటే తప్పనిసరిగా ఆ ప్రకృతే మన డ్యూటీ తీసుకుని అవతల వ్యక్తిలో మార్పు జరిగేటట్టు చూస్తుంది. అందుకే మనం మాటతో ఏది సాధించలేము, మౌనంతో ఎన్నో సాధించవచ్చు అని మహాత్ములు మాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. జ్ఞానానికి ధ్యానానికి ఉన్న భాష ఏంటి అంటే మౌనం.
అదే Patriji గారు చెప్తారు, సహనమే ప్రగతి. అంటే నువ్వు సహించి భరిస్తే నీ ఆధ్యాత్మిక ఉన్నతి ఆటోమేటిక్గా జరుగుతుంది. అవతల వాడిని తిట్టినా లాభం లేదు, అపార్థం చేసుకున్నా లాభం లేదు, అవమానించినా లాభం లేదు. మనం మౌనంగా మన సాధన మనం పెంచుకుంటూ నాకు అవకాశాలు రాలేదే అని ఎప్పుడూ బాధపడవద్దు. అవకాశం వచ్చినా అందుకోలేని వాడు మూర్ఖుడు. ఇంకా ఏదో అవకాశం వస్తుంది వస్తుంది అనుకుంటాడు మూర్ఖుడు. అది వచ్చినా గుర్తించలేడు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునేవాడు మధ్యముడు. మరి ప్రతి క్షణాన్ని అవకాశంగా మార్చుకునేవాడు ఉత్తముడు. సరే, కొంతమందికి భీమవరం వెళ్ళనివ్వరు. సరే, వెళ్ళనివ్వలేదు, ఇంట్లో కూర్చొని ధ్యానం చేద్దాం, లైవ్ ఇస్తున్నారు విందాం. అది కుదరట్లేదు అనే ఒక వంక పెట్టుకుంటున్నాం మనం. ఏమని, మాకు భీమవరం వెళితే కుదురుతుంది. కానీ అందరు భర్తలు ఒప్పుకోకపోవచ్చు, కొంతమందికి ఉద్యోగాలు వీలవ్వకపోవచ్చు, వ్యాపారాలు వీలవ్వకపోవచ్చు. కానీ వర్తమానంలో దాన్ని ఉపయోగించుకోవడానికి raghavarao గారు మీ అందరికీ లైవ్ ఇచ్చి ఆ సబ్జెక్ట్ మిస్ కాకుండా వినమని మీకు ప్రోత్సహిస్తున్నారు. ఆ టైము మిమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళొద్దన్నారు, కానీ అదే టైంకి మీరు సెల్ పెట్టుకుని కూర్చుని ఇక్కడ ఎంతసేపు ధ్యానం చేస్తున్నామో అట్లా చేస్తూ అట్లా వింటూ ఉంటే పూర్తిగా వస్తుందని నేను చెప్పను, కానీ 50% అయినా మీరు ఏది పోగొట్టుకోరు. అందుకే అవకాశాలు వస్తాయి. కొంచెం కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదు అంటే ఆ రాలేని అవకాశం ఎదుటి వ్యక్తి వల్ల కాదు, నాలో ఇంకా ఏ లోపం ఉంది, నేను ఇంకా ఎంత సహనం, ఈ సహనానికే నాకు పరీక్ష. ఎందుకంటే ధ్యానానికి రాకముందు నాలో అహంకారం చాలా ఉంది, నేనేమైనా చెల్లుతుంది, నా మాట చెల్లుతుంది, నా పని కరెక్టు అనే అహంకారంతో ఉన్న నేను ఈవేళ జరగట్లేదు అంటే నా అహంకారం పోలేదు కాబట్టి నేను ఇంకా సాధన చెయ్యాలి, నా మనస్సు ఇంకా ప్యూరిటీగా ఉంచుకోవాలి. ఎదుటి వ్యక్తుల్లో తప్పు కాదు, నాలోనే ఏదో ఉంది, అది నేను మార్పు తెచ్చుకోవాలి, మార్చుకోవాలి అని మనం ప్రతి క్షణము మనం మాట్లాడుతూ మరి ఆలోచిస్తూ విచారణ చేసుకుంటూ గమనించండి. కొంతమంది భీమవరం రానివ్వరు, కానీ క్లాసులకు వెళ్ళేస్తున్నారు. అంటే ఏంటి, వాళ్ళకి పంతం.
నేను భీమవరం వద్దంటే ఇది ఎందుకు వెళ్తుంది అని, సరే మానేస్తా, ఇంట్లోనే ధ్యానం చేస్తానని కొన్ని రోజులు ఓపిక పట్టండి. మీకు తప్పకుండా అవకాశాలు వచ్చే తీరుతాయి. అలా ప్రతి దాన్ని కూడా మనం సహనం చూపిస్తూ సాధన చేస్తూ జ్ఞానం పెంచుకోవడానికి తపన పడితే తప్పకుండా ప్రకృతి మీ ఆశయాన్ని ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడు కూడా జ్ఞాన మార్గంలోకి వచ్చినప్పుడు మనమే కరెక్టు అని ఎప్పుడు అనుకోవద్దు. ఇంకా నాలో ఏ లోపాలు ఉన్నాయి, ఏమి సరిచేసుకోవాలి, ఇంకా ఇంకా లోపాలు ఉన్నాయి కాబట్టే నేను భూమి మీద ఈ వేదన అనుభవిస్తున్నాను. నాకు దుఃఖమే లేని స్థితి ఉంది అంటే నా లోపాలన్నీ, నా పాపకర్మలన్నీ దగ్ధమయ్యాయి అని మనకి మనకి అవగాహన రావాలి. ఎంతసేపు మనస్సుని ప్యూరిటీ చేసుకోవడానికి ప్రయత్నించాలి కానీ పక్క వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒక్క నిమిషం మనం పక్క వాళ్ళ గురించి ఆలోచించిన మన సాధన, మన జ్ఞానం మనం ఇంకా కోల్పోతున్నట్టే. ఒక్క నిమిషం ప్రాపంచిక జీవితంలో అందరి కోసం బతికాం, సంసారం కోసమో, సంఘం కోసమో, లేదా మమకారం కోసమో, మన బంధువుల కోసమో, అందరి కోసమో బతికాం. కానీ ఇప్పుడు మన డ్యూటీ ఏముందో ఆ డ్యూటీ చేసుకుంటూ మన కోసం మనం ప్రతి నిమిషము పాటుపడాలి. ఈ సాధన అన్నది, జ్ఞానం అన్నది మన ఆత్మోన్నతికి, మనసును ప్యూరిటీగా ఉంచుకోవడానికి సాధన. ఎందుకంటే ధ్యానం లేకపోతే మాట నిలబెట్టుకోలేము, మాట జారిపోతూ ఉంటాం. ఆ దానికి మనకు ఇంద్రియాలకి శక్తి కావాలి. నేను మాట్లాడకూడదు అంటే మాట్లాడకూడదు, చూడకూడదు అంటే చూడకూడదు, వినకూడదు అంటే వినకూడదు. అలా నిగ్రహించుకునే శక్తి సాధనలోనే సాధిస్తాం. మేధాశక్తిని పెంచుకుంటాం, బుద్ధి వికసింప చేసుకుంటాం, జ్ఞానం పెంచుకుంటూనే ఉంటాం. మనస్సు ఇంప్యూర్గా ఉన్నంతసేపు ఆత్మ నుంచి ప్రజ్ఞ మనకి అందదు, మన బుద్ధికి అందదు. మనస్సుని ఎంత ప్యూర్గా ఉంచుకుంటామో అప్పుడు ఆత్మ నుంచి వచ్చే ప్రజ్ఞ బుద్ధికి అందుతుంది. ఇదే గుర్తండి. నాకు ఆత్మ నుంచి ప్రజ్ఞ బుద్ధికి అందలేదు అంటే నేను ఇంకా ఈ జన్మలో కర్మలో లేకపోతే గత జన్మలో వాసనలో ఇంకా మనసును బట్టి ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా నాకు అహంకారం ఉందా, మమకారం ఉందా, ఈ రెండు ఉంటేనే నేను సత్యానికి దూరం అవుతాను. సత్యానికి దగ్గర అవ్వాలి అంటే నేను అహంకార మమకారాలు రెండు వదులుకుంటేనే నేను సత్యానికి దగ్గరవుతాను. సత్యానికి దూరం అయ్యే పనులు ఎప్పుడూ నేను చెయ్యను అని ఉండాలి. అందుకే ఎదుటివాడు ఎలా ప్రవర్తిస్తున్నా మనకు అనవసరం. ఎందుకంటే వాడి ప్రవర్తన మన సాధనని తగ్గించదు, మన జ్ఞానాన్ని తగ్గించలేరు ఎవ్వరూ కూడా. మన సాధన మన జ్ఞానం తగ్గించేది మన మనసే. ఎందుకంటే మనస్సులో ఎప్పుడు అక్కర్లేని వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం, మనకి ఒక్క పైసా కూడా లాభం లేని వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం, అపార్థాలు చేసుకుంటున్నాం, అవగాహన ఉండట్లేదు. నీ మనసే నీకు శత్రువు. వాళ్ళని నువ్వు స్వీకరిస్తున్న మూలానే నీకు సాధన కుదరట్లేదు. వాళ్ళని బాహ్యంగా బంధువులనుకో, అంతరంలో భగవంతుడే నాకు బంధువు అని ఎప్పుడైతే అనుకుంటామో మనము, అందుకే వశిష్ఠులు వారు అంటారు, బాహ్య ప్రపంచంలో ఉన్నప్పుడు నువ్వు ద్వైతం, కానీ అంతరంలో ఎప్పుడూ అద్వైతమే. నీ ఏకాగ్రతతో నేను ఎప్పుడూ ఆత్మనే, నేను అంతట్లోనే ఉన్నాను, నేనే సర్వాత్మని, నేనే పరమాత్మని అని ఎప్పటికప్పుడు నీ ధ్యానంలో నీకు గుర్తు రావాలి. నేను ఆత్మనే ఉండి నేను ఆత్మానుభూతి పొందట్లేదు అంటే కారణం మనసు అనే మేఘం, మనసు అనే పొర. చూడండి, సూర్యుడికి ఎంతో ప్రకాశం ఉంది. మేఘం రాగానే ఆ ప్రకాశం కొద్దిగా తగ్గిపోతుంది. అలా అని సూర్యుడు లేనట్ట అంటే సూర్యుడు ఉన్నాడు, మేఘం అడ్డు వల్ల అట్లా ఉంది. మనకు కూడా లోన ఆనందం అనే పరమాత్మ కోటి సూర్యుల ప్రకాశం ఉందట ఆయనకి. మరి అలాంటి పరమాత్మని నేనే ఉండి ఈ భ్రాంతుల్లో ఎందుకు పడుతున్నాను అంటే అహంకారం మమకారం అనే మేఘాలు అడ్డుగా వస్తున్నాయి. ఈ మేఘాలను తొలగించుకునే మార్గమే సాధన. నేను సాధన చేస్తూ ఈ అభిప్రాయాన్ని మార్చుకోకుండా ఉండగలగాలి. అలాగే జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. నా ప్రకాశాన్ని బయటికి తీయాలి అంటే ఇంకా జ్ఞానం, నేను ఆత్మని అనే జ్ఞానం నేను ఏ మరపాటుగా కూడా నేను మర్చిపోకూడదు. కనురెప్ప పాటులను మర్చిపోయావా మళ్ళా ప్రపంచంలోకి తీసుకువెళ్ళిపోతుంది మాయ. అందుకే అనుక్షణము నేను ఆత్మని అనే ఎరుకను కోల్పోకుండా దాన్ని ఇంకా ఇంకా జ్ఞానం జ్ఞాపకం ఉంచుకునేలాగా, అంటే జాగ్రత్త అవస్థలో మర్చిపోతున్నాం, మరి మళ్ళా ధ్యానంలో కూర్చున్నప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నాం. కానీ ఏ పని చేస్తున్నా నేను ఆత్మననే ఎరుకని కోల్పోకుండా ఉన్నప్పుడు మనసుకున్న మలినాలన్నీ తొలగించుకుంటాం. పెద్ద మలినాలు అహంకారము, మమకారమేనండి. ఈ రెండు మనకి ఎప్పుడైతే పోతాయో అప్పుడు మనము శుద్ధాత్మగా తయారవుతాం. ఇప్పుడు మురికి పట్టి ఉంది మనసు అనే మురికి. ఆ మురికిని వదిలించుకునే మార్గమే ధ్యానము. ఈ ధ్యానం వల్ల మాత్రమే మనము చాలా గొప్పగా ఎదగలం. ఈ తప్పుడు అభిప్రాయాలు, అపార్థాలు అన్నీ తొలగించుకుని మరి గొప్పగా ఎదగగలం. అన్నిటికీ మూలం మరి ఈ అహంకార మమకారాలే అని శంకరాచార్యులు ఈ విధంగా చెప్పడం జరిగింది. మరి ఈవేళ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.